స్టార్ హీరోయిన్ Keerthy Suresh లీడ్ రోల్లో రూపొందుతున్న సినిమా ఉప్పు కప్పురంబు. యంగ్ హీరో Suhas కీలక పాత్ర పోషిస్తున్న ఆ మూవీని బిచ్చగాడు ఫేమ్ IV Sasi తెరకెక్కిస్తున్నారు. బాబు మోహన్, శత్రు, తాళ్లూరి రామేశ్వరి వంటి పలువురు నటీనటులు భాగమైన చిత్రాన్ని ఎల్లనార్ ఫిల్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై రాధిక రావు నిర్మించారు. ప్రముఖ ఓటీటీ Amazon Prime Video ఒరిజినల్గా రానున్న ఉప్పు కప్పురంబు మూవీ జూలై నాలుగో తేదీన నుంచి స్ట్రీమింగ్ కానుంది. తెలుగు సహా హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులోకి రానుంది. దీంతో మేకర్స్ ఇప్పటికే ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత వినూత్నంగా సాంగ్స్ను యూట్యూబ్లో కాకుండా మ్యూజిక్ యాప్స్లో విడుదల చేశారు. బిలీవ్ ఇండియా లేబుల్ ద్వారా రిలీజ్ చేసిన సాంగ్స్ మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. జియో సావన్, ఆపిల్ మ్యూజిక్ లాంటి ప్రముఖ మ్యూజిక్ యాప్స్లో వినేందుకు అందుబాటులో ఉన్న సాంగ్స్ నెట్టింట వైరల్గా మారాయి. అదే సమయంలో మేకర్స్ ఇప్పుడు వినూత్న రీతిలో ప్రమోషన్స్ చేస్తున్నారు. ఉప్పు కప్పురంబు టైటిల్ సాంగ్లోని డ్యాన్స్ బిట్ను మేకర్స్ షేర్ చేశారు. అందులో Suhas, Keerthy Suresh ఓ రేంజ్లో డ్యాన్స్ చేసి మెప్పించారు. హుక్ స్టెప్తో ఇద్దరూ అలరించారు. ఉప్పు కప్పురంబు హుక్ స్టెప్ వచ్చేసింది, ఛాలెంజ్లో జాయిన్ అవ్వమని రాసుకొచ్చారు మేకర్స్. హుక్ స్టెప్ వేసి వీడియో చేయండని, తమను మస్ట్గా ట్యాగ్ చేయాలని కోరారు. దీంతో వెంటనే ఉప్పు కప్పురంబు హుక్ స్టెప్కు తెగ రీల్స్ కనిపిస్తున్నాయి. అలా ట్రెండింగ్లో ఉండేందుకు మేకర్స్ మంచి ప్లాన్ వేశారని సినీ ప్రియులు, నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఉప్పు కప్పురంబు మూవీ క్లిక్ అయ్యేలా కనిపిస్తుందని అంతా ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నారు. అయితే ఉప్పు కప్పురంబు ఆల్బంలో మూడు పాటలు ఉన్నాయి. వాటిలో చూపించే చిన్న పట్టణ జీవితం, హాస్యం, భావోద్వేగాలు మనసుకు హత్తుకునేలా కనిపిస్తున్నాయి. గ్రామీణ శైలి, ఉల్లాసం, ధైర్యం అన్నీ కలగలిపి ఉన్నాయి. రవికృష్ణ విస్సాప్రగడ, ఎస్. అత్తావుర్ రహి, రఘురాం ద్రోణ వజ్జల పాటలు రాయగా స్వీకర్ అగస్తి మ్యూజిక్ అందించారు. సీన్ రోల్డన్, అనురాగ్ కులకర్ణి, ఆంటోని దాసన్ ఆలపించారు.